బైబిల్లో మంచిని ఎన్నుకొని ఎన్నుకొని దీవించబడినటువంటి భక్తుల యొక్క పరిస్థితిని మీకు జ్ఞాపకం చేయాలను. మంచిని ఎన్నుకున్నటువంటి వారు. హెబ్రీ పత్రిక, దయచేసి అందరూ బైబిల్ తెరవాలి. కొత్త సంవత్సరము మొదటి ఆదివారం దేవుని సన్నిధిలో మనం ఉన్నాం. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో ఉన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాము. క్రొత్త సంవత్సరంలో మనం ఉన్నాము, మొదటి ఆదివారంలో ఉన్నాము. సరైన ఎన్నిక, సరైనటువంటి నిర్ణయం మీద మనం పాఠాన్ని నేర్చుకుంటా ఉన్నాము. ఇటు వాక్యము మనల్ని ఆలోచింపజేసే విధంగా, ఇటు వాక్యము మన నిర్ణయాన్ని మార్చుకుని దేవుని సన్నిధిలో కట్టబడే విధంగా ప్రయోజనకరంగా ఉండే వాక్యాన్ని ఈరోజు మనం నేర్చుకుంటా ఉన్నాము. చూడండి ప్రియ సోదరి సహోదరులారా, పదకొండవ అధ్యాయము మనం ఇరవై నాలుగు ఇరవై ఆరు వచనాలు కలిసి ఉన్నాయి. ఒకసారి మనం చదువుకుందాము. నేనే చదువుతున్నాను, జాగ్రత్తగా చూడండి. మోసే పెద్దవాడైనప్పుడు మోసే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమే నింద గొప్ప భాగ్యముని ఎంచుకున్నాడు, ఎన్నుకున్నాడు, నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఆ మాటలు చూడండి. మోసే పెద్దవాడైనప్పుడు అంటే మోసే ఎక్కడున్నాడు? మీకు ఒక మాట చెప్పాలి. మోసే గారు ఎక్కడ పుట్టాడండి? మోసే గారు ఏ జనాంగంలో మనిషి అండి? ఇశ్రాయేలు జాతిలో పుట్టినటువంటి వ్యక్తి. ఇశ్రాయేలుడు అని అంటే దేవునికి సంబంధించినటువంటి వారు కదా. ప్రపంచానికి ఓ మేలు కలుపు చేయడానికి ప్రపంచంలోనే ప్రత్యేకపరుచుకున్నాడు ఇశ్రాయేలీలను. ఆ ఇశ్రాయేలీలు ఇప్పుడు బానిసత్వంలో ఉన్నారు, సాతాను యొక్క బంధకాలలో ఉన్నారు వారు. ఎక్కడ? ఐగుప్తు. ఐగుప్తు అని అనగానే మన మైండ్లోకి వచ్చింది, మనకు అర్థం అర్థమయ్యేది ఏంటంటే బంధకాల్లో బంధింపబడ్డారు అని అర్థం. వారు బంధింపబడినటువంటి వారుగా ఉన్నారు. ఐగుప్తు అని అంటే చెర, బానిసత్వము, పాపము, చీకటి, ఇవన్నీ మనకు గుర్తు రావాలి. ఐగుప్తు అంటేనే ఇవన్నీ బంధకాలు గుర్తు రావాలి. మోషే పెద్దవాడైనప్పుడు నిర్ణయాన్ని ప్రకటిస్తూ ఉన్నాయి. ఎలాంటి నిర్ణయం చూడండి. మోషే గారు తీసుకున్న నిర్ణయం, మోషే గారు ఎన్నుకున్న ఎన్నిక మోషే జీవిత చరిత్రను మార్చేసిందండి. ఈరోజు ప్రపంచమంతా మోషే అడుగు జాడల్లో నడిచేటట్లుగా మోషే నలభై రోజులు ప్రార్థనా పండగలు పెడతా ఉన్నారా? అంటే మోషే పేరు మీద కూడా ప్రార్థనలు పెట్టే స్థాయికి మోషేలో ఉన్నటువంటి ఆ నిర్ణయాన్ని తీసుకునేటువంటి విధానాన్ని మనం చూస్తాం. మోషే పెద్దవాడైనప్పుడు ఐగుప్తు ధనం కంటే, అంటే మోషే ఇప్పుడు ఎక్కడ పెరుగుతూ ఉన్నాడో? ఐగుప్తులో. ఐగుప్తులో ఎలా పెరుగుతున్నాడో తెలుసా మీకు? రాజుకోటలో.
అంతఃపురములో లోటే లేని మహారాజుగా, తర్వాత రాజు ఇతనే. ఫరో చచ్చిపోతే కుమార్తె కుమార్తె పెంచుకుంటుంది, నదిలో దొరికాడని కుమార్తె పెంచుకుంటా ఉంది, రాజుగారు కుమార్తె పెంచుకుంటా ఉంది. నెక్స్ట్ చక్రవర్తి ఎవరనంటే, నెక్స్ట్ రాజు ఎవరనంటే మోసే. ఇంకా భోజనానికి లోటు ఉందండి ఆయనకి? లేదండి. వస్త్రానికి లోటు ఏమైనా ఉందండి? లేదండి. నాకు ఇది లోటు ఉందని చెప్పడానికి లేదండి. మోసే ఐగుప్తులో మహారాజుగా పెరుగుతా ఉన్నాడు, యువరాజుగా పెరుగుతూ ఉన్నాడు. లోటే లేనటువంటి వ్యక్తి, సకల సంపదలలో తొలతూగుతూ ఉన్నాడు. తిండికి కానీ యోధా కానీ ఏ విధమైనటువంటి లోటు లేదు. కానీ ఆయన నిర్ణయం చూడండి, ఆయన నిర్ణయం చూడండి. ఐగుప్తు ధనము కంటే, అంతఃపురము కంటే, బంగారము కంటే ఏది ముఖ్యం అనుకున్నాడట? అబ్బా, క్రీస్తు విషయమే నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని, క్రీస్తు నిమిత్తము నింద గొప్ప భాగ్యము, ధనము కంటే నింద గొప్ప భాగ్యము, ఐగుప్తు ధనము కంటే క్రీస్తే, క్రీస్తులో జీవించడమే గొప్ప భాగ్యం. మీకు గమ్మత్తైన సంగతి మీకు చెప్తాను. మోసే గారి నిర్ణయాన్ని తీసుకునేసరికి యేసుక్రీస్తు పుట్టాడా? మీకు అర్థమవుతుందో లేదో, యేసుక్రీస్తు పుట్టాడా? పుట్టలేదండి. యేసుక్రీస్తు ఎప్పుడు క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరాల క్రితం జరుగుతున్నటువంటి నిర్ణయం ఇది. మోసే గారు తన జీవితంలో ఎన్నుకున్నది ఎప్పుడంటే క్రీస్తు పుట్టక మునుపు పదిహేను వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. క్రీస్తు పుట్టి క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు ఏళ్ళ మొదటి ఆదివారంలో ఉన్నాం. పుట్టక మునుపు ఆయన నిర్ణయం. ఎవరి మీద? క్రీస్తుని చూడలేదు ఆయన, క్రీస్తు పుట్టేలేదు. పుట్టకపోయినా విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే, కోట కంటే, అంతఃపురం కంటే, బంగారం కంటే, ధనము కంటే, డబ్బు కంటే క్రీస్తు విషయమే నింద గొప్ప భాగ్యముని ఎంచుకుని తర్వాత మాట అన్నాడు, అల్పకాలము. అదే చెప్పాం, ఆయన నిర్ణయం ఎలాది ఎంత నిజంగా చాలా ఆశ్చర్యం అండి. అల్పకాలము అని అంటే, అల్పకాలము అని అంటే ఏమండి, కొంతకాలము. ఐగుప్తులో నేను రాజునైపోవచ్చు, కానీ అది ఎంతకాలం? కొంతకాలం. ఆ బంగారము కొంతకాలము, అల్పకాలము పాప భోగము అనుభవించుడు కంటే ఏదైనా ఇవ్వచ్చు. పాపం, పాపభోగం ఏదైనా పెట్టవచ్చు నీకు, పాపభోగం.
మీకు అర్థమవుతుందో లేదో. మోసే నిర్ణయం చూడండి, ఏదన్నా ఇవ్వచ్చు, ఏదన్నా పెట్టచ్చు. పాపకా పాపభోగము అల్పకాలము పాప అనుభవించుడు కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు అని యోచించి పరో కుమార్తె పరో కుమార్తె యొక్క కుమారుడిగా ఉండడానికి ఇష్టపడకుండా దేవుని ప్రజలలో దేవునికి సంబంధించిన కుమారుడిగా ఉండడానికి వచ్చేసాడంట. ఛీ, నాకు వద్దని ఐగుప్తుని విడిచి వచ్చేసాడంట, విడిచిపెట్టి వచ్చేసాడట. ఏం నిర్ణయం అండి బాబు, ఏం నిర్ణయం! అలాంటి నిర్ణయాన్ని మనం తీసుకోగలమా ప్రియులారా? కళ్ళ ముందు క్రీస్తు కనబడతా ఉన్నాడు మనకి. క్రీస్తు వద్దని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సమాజంలో. మన సంఘంలో చాలామంది రికార్డు చూస్తే, మన బాప్తీసం పొందినప్పుడు రికార్డు మేము రాసాం, చాలామంది బాప్తీసాలు పొందారు. వీరు వారి జాబితా ఏది? వారు అడుగుజాడలు గుళ్ళో కనబట్టలేదే, వారి నీడ గుళ్ళో కనబట్టలేదని అంటే ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళు? లోకంలో కలిసిపోయారు. అలాగని పాస్టర్ గారి కంటే ఇష్టం లేదా? పాస్టర్ గారు అంటే ఇష్టమే, వందనాలు చెప్తాడు, అవసరమైతే వంద రూపాయలు కానుకిస్తాడు. గుళ్ళోకి మాత్రం ఇబ్బంది పెట్టకండి పాస్టర్ గారు అని వాళ్ళు లేకపోలేదు. మోసే నిర్ణయం మనల్ని అందరిని ఆలోచింపజేస్తుంది చూడండి. క్రీస్తు విషయమే నింద గొప్ప భాగ్యమును ఎంచుకుని స అల్పకాలము పాపభోగము అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి బయటకు వచ్చేసాడు. పరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకున్నట్టుకు ఒప్పుకోలేదట, ఒప్పుకోలేదట, రాజీ పడలేదు అక్కడ. ఆయన రాజీ పడలేదు అంటే చాలా పౌరుషంగా ఉన్నాడనే కదా క్రీస్తు విషయంలో చాలా పౌరుషంగా ఉన్నాడు, ఒప్పుకోలేదండి. అంటే చాలా కండిషన్ అన్నమాట అండి. దే దేవుని విషయంలో చాలా మంచి నిర్ణయం అండి. దేవుని విషయం చాలా మంచి నిర్ణయం. క్రీస్తు విషయమే ఈ రోజున భక్తులుగా చలామణి అవుతున్నటువంటి వారు ఎంతోమంది ఉండొచ్చు. పైపచ్చి పాటలు ఏసయ్యా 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 పాటలు బ్రహ్మాండంగా సాగుతున్నాయి, కానీ వారి హృదయాల్లో ఎవరు లేరు? ఏసయ్య లేడు, ఏసయ్య లేడు. ఏసయ్య ఉంటే దేవుళ్ళో ఉంటావు కదా నువ్వు. అలా చూడండి, ఆ అంత్యోకయలో ఉన్నటువంటి వారు ఏమండి నిత్య జీవాన్ని కాదని వాక్యం కాదని ఊరు ఊరంతా కదిలి వస్తే దేవుని మీద నింద వేసి వాక్యాన్ని నిరాకరించి దాటిపోయినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ప్రియ సోదరి సహోదరులారా, ఇంకా మనం ఆలోచన చేసినట్లు ఇరవై ఏడు వచనం, విశ్వాసమును బట్టి అతడు, అతడంటే ఎవరో? మోసే గారు. విశ్వాసాన్ని బట్టి మోసే గారు అదృశ్యమైన వాటిని చూచున్నట్లుగా స్థిర బుద్ధి గలవాడై రాజాగ్రహమునకు భయపడక ఐగుప్తుని విడిచిపోయెను.
రాజుగారు కూడా భయపడకుండా, ఛీ ఈ దరిద్రం నాకొద్దు, చత్త ఎక్కడే తెస్తానని చెప్పేసి ఐగుప్తుని విడిచిపెట్టేశాడు, అంతఃపురాన్ని విడిచిపెట్టేశాడు, వచ్చేసాడు, దేవుని దగ్గరికి వచ్చేసాడు.